Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదో వేతన సంఘం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో పారా ఎఫ్లో unfunded cost of non contributory pension scheme అన్న పదం ఇప్పుడు పెన్షనర్లలో కానీ ఇతర వర్గాలలో కానీ, అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఇటువంటి వాటిల్లో కూడా ఒక చర్చను లేవదీసి, ఏం చర్చ అని అంటే 1-1-2004 తర్వాత కేంద్ర ప్రభుత్వంలో నియమితులైన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, అవును మన దాంట్లో బేసిక్ ప్లస్ డిఏ మీద 10% డబ్బులు కట్టుకుంటుంటే వీళ్ళు ఏమీ డబ్బులు కట్టకుండా పెన్షన్ తీసేసుకుంటున్నారు, వాళ్ళకి అట్లెందుకు మనకి ఇట్లెందుకు అన్న డిఫరెన్స్ని వాళ్ళలో క్రియేట్ చేసింది ఈ పదం. అసలు పెన్షన్ అనేది ఒక హక్కా, లేదు ప్రభుత్వం పారేసే ఒక వెల్ఫేర్ స్కీమా, ఏదో భిక్షలాగా ఇచ్చేసే స్కీమా, లేకపోతే ఏంటది? పెన్షన్ అనేది ఎందుకు ఇవ్వాలి, ఇవ్వాల్సిన అవసరం ఏంటి? ఉద్యోగం చేసావు, జీతం తీసుకుంటున్నావు, పైగా దానికి బదులు ధరలు పెరిగినప్పుడల్లా డిఏ తీసుకుంటున్నావు, అదనంగా మళ్ళీ పెన్షన్ ఏంటి? ఈ చర్చ కొంతమంది మేధావులు స్పెషల్ ఫ్లైట్లేసి ఆంగ్ల మాధ్యమాలలో వచ్చే టీవీలలో ఒకే రోజు 10 ఇంటర్వ్యూలు చేయగలిగిన కెపాసిటీ ఉన్న మేధావులు చర్చలు లేవనెత్తున్నారు. నెలకి 2 పెన్షన్లు తీసుకుంటారు. ఏమని? పెన్షన్ మూలంగానే దేశ ప్రగతి నాశనం అయిపోతుంది, పెన్షన్ మూలంగానే అభివృద్ధి పనులు చేయటానికి ఏమవుతుంది, కాబట్టి ఉద్యోగస్తులందరూ అనవసరం, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ లాంటి పద్ధతులు రావాలా, కాంట్రాక్టరైజేషన్ రావాలా వర్క్స్లో, అప్పుడు ఖర్చు తగ్గుతుంది అనే విధానాన్ని ప్రపోజ్ చేస్తున్నారు. నిజానికి ఇప్పుడు ఇది మనం అర్థం కావాలి అని అంటే అసలు పెన్షన్ ఎందుకు ఇస్తారు, పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మనకి వినే వాళ్ళకి కూడా థర్డ్ మ్యాన్ ఎవరన్నా ఉంటే నిజమే కదా, మీరు మీకేం అప్పనంగా అనే భాష వాడతారు.
ఇప్పుడు ఆర్థిక భారము కేవలం పెన్షన్ విధానాల వల్లనే వస్తుందా? పెన్షన్ బాధ్యత వల్లనే వస్తుందా? లేదా వెల్ఫేర్ స్కీమ్స్ వల్ల వస్తుందా? ప్రభుత్వ పథకాల మీద పెన్షన్ ప్రభావం ఉందా లేదా? ఇది సమగ్రమైన చర్చ మన మధ్యలో జరిగితే అప్పుడు పెన్షన్ అంటే ఏంటి అని అర్థం. డిఫర్డ్ వేజ్ అంటే ఏంటో, ఐక్రాయిడ్ ఫార్ములా అంటే ఏంటో, 15th labour conference ఏమి రికమెండ్ చేసిందో, ఇవన్నీ మనమేదో ఉద్యోగస్తుల కోసం చేసుకున్నవి కాదు. ప్రభుత్వాలు కొన్ని రూల్స్ని పెట్టుకుని ఆ రూల్స్ ద్వారా పెన్షన్ ఇచ్చే స్కీమ్ని అమలు చేసినప్పుడు ఇవి ఏర్పడింది. ఏం ఏర్పడింది? 1947లో స్వాతంత్రం వచ్చినప్పుడు పారిశ్రామిక వివాదాల చట్టం 1947, తర్వాత పారిశ్రామిక ఉద్యోగుల చట్టం 1946, ఫ్యాక్టరీ కార్మికుల చట్టం 1948, ఇటువంటివి దాదాపు ఒక 20-30 చట్టాలన్నీ ఉంటే ఈ చట్టాలన్నింటినీ కలగలిపి 4 లేబర్ లాస్ తీసుకొచ్చాము అని చెప్పారు. లేబర్ లాస్ మీద ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. లిబరలైజ్డ్ పెన్షన్ రూల్స్ 1950 అనే దాన్ని మొట్టమొదట ప్రవేశపెట్టారు. ఈ 1950 నుంచి 1990 దాకా నూతన ఆర్థిక విధానాలు అమలు 1991లో అమలయ్యేదాకా అనేక పారిశ్రామిక కార్మికులకో లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకో కొన్ని చట్టాలు, రూల్స్, గొడవలు చేసి ఇగో ఇది దీని మీద మాకు లేదు అన్న చట్టాలు ఏర్పడి ఉన్నాయి. అయితే ఎప్పుడైతే పారిశ్రామిక నూతన ఆర్థిక విధానాలు వచ్చి పారిశ్రామిక విధానంలో సమూలమైన మార్పులు వచ్చినాయో ఎంఎన్సీలతో, మల్టీనేషనల్ కంపెనీలతో పోటీ పడాల్సి వచ్చింది. పోటీ పడే క్రమంలో ఉద్యోగుల హక్కుల మీద మెల్లిమెల్లిగా దాడి జరగటం బిగినైంది. ఆ దాడి తర్వాతనే హక్కులను కోల్పోవటం బిగిన్ చేసింది. ముందు ఈ అంశంలో అసలు డిఫర్డ్ వేజ్ అన్న పదం ఎందుకు వచ్చింది, పెన్షన్ అన్న పదం ఎందుకు వచ్చింది అనేది తెలియాలి. 1871లో మొట్టమొదట బ్రిటిష్ ప్రభుత్వం పెన్షన్ అనే విధానాన్ని ప్రవేశపెట్టింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళకి లాయల్గా ఎవరున్నారు, అదేదో పెద్ద ఇగో ఈ రూల్ ఈ రూల్ ప్రకారం ఇవ్వాలి కాదు, బ్రిటిష్ ప్రభుత్వానికి ఎవడైతే లాయల్గా ఉన్నాడో వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఆ చట్టం మొదట్లో కంట్రిబ్యూటరీ విధానం ద్వారా ఉండేది. అంటే వాళ్ళు ఇవ్వాల్సిన కసూలు చేసినప్పుడు ఇచ్చే సుంకాలలో ఇంత పర్సంటేజ్ అని పెట్టుకునే లాగా. తర్వాత అది నాన్ కంట్రిబ్యూటరీగా మారింది. 1920 నుంచి నాన్ కంట్రిబ్యూటరీ పెన్షన్ అనేది ఇవ్వటం బిగిన్ చేశారు 1-1-2004 వరకు, అంటే 31-12-2003 వరకు. అప్పటిదాకా నాన్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమే అమలయ్యింది. ఇప్పుడు వీళ్ళు పెట్టిన పదం ప్రకారం అది నాన్ కంట్రిబ్యూటరీ పెన్షను అని అనటమే తప్పు అని ఆర్గ్యూ చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకనంటే ఐక్రాయిడ్ ఫార్ములా ద్వారానో, 15th labour conference ద్వారానో లేదా లివింగ్ వేజెస్ ఇవ్వకుండా, ఆ లివింగ్ వేజెస్ అక్రాయిడ్ ఫార్ములా ప్రకారం కాకుండా తక్కువ జీతాలు రికమెండ్ చేస్తున్నారు అనేది ఇన్ రైటింగ్ ప్రభుత్వము తన 4th pay commission, 5th pay commission, 6th pay కమిషన్లలో ఇచ్చిన రిపోర్ట్ల మనం ఏదో బయట మనకు సొంతంగా ఆర్గ్యూ చేయొద్దు. 4th pay కమిషన్లో పేరా 220లో ఏమనుంది? పెన్షన్కు ఎలాంటి కంట్రిబ్యూషన్స్ చెల్లించకపోయినా వీళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది అదనమని చాలామంది కొంతమంది ఆర్గ్యూ చేస్తున్నారు. అది నిజం కాదు. వేతనాలు నిర్ణయించేటప్పుడు లివింగ్ వేజెస్ కాకుండా పెన్షన్ వీళ్ళకి ఎంత యావరేజ్ రిటైర్ అయిన తర్వాత ఎన్నేళ్లు బ్రతికే ఉంటారు వీళ్ళు అన్నది యావరేజ్ లెక్కేసి దాని మీద పెన్షన్ ఎంత కంట్రిబ్యూషన్ చెల్లించాల్సి వస్తుందో ఆ మేరకు తగ్గింపు చేసి ఆ తగ్గింపు చేసిన జీతాలనే రికమెండ్ చేస్తున్నాము అని 4th pay commission para 220లో ఉంది. పారా 2లో 20th కాలంలో ఉంది. Fourth pay commission 1986. 1996లో 5th pay commission para number 127(6) part 6లో ఏమని చెప్పింది? మనమేమి ఇది పెన్షన్ అనేది భిక్షగా ఇవ్వటం లేదు, రిటైర్ అయిన తర్వాత పెన్షనర్ గౌరవంగా బతకాలి అన్న దానికోసం వాళ్ళకి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా వారి హక్కు ప్రకారం ఇచ్చే అమౌంట్ అది వారి జీతం, పెన్షన్ కాదు నిజానికి, అది వాళ్ళ జీతము. వర్క్ చేసేటప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిన జీతం కంటే తక్కువ ఇచ్చి, తక్కువ ఎందుకు ఇస్తున్నాము అని అంటే పెన్షన్ ఇవ్వాలి కాబట్టి ఇందులో పెన్షన్ ఫిట్మెంట్ తగ్గించి వాళ్ళ స్కేల్ బేసిక్ తగ్గించి ఫిట్ చేసేటప్పుడే ఆ రకమైన చేసామని ఫిఫ్త్ పే కమిషన్లో 127(6లో, పేరా 127. తర్వాత సిక్స్త్ పే కమిషను యాక్చువల్గా ఇప్పుడు ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పింది వాళ్లకు అని అంటే, మీరు ఏదన్నా ఒక అంశం మీద స్టడీ చేసి వేరే ఏజెన్సీస్ని నియమించుకొని వాళ్ళకు కొంత పనులు ఇవ్వాలంటే ఆ పనుల ద్వారా రికమెండేషన్ చేసుకుని వాళ్ళని నియమించుకుని వాళ్ళకి ఎంత డబ్బులు ఇవ్వాలి అనేది కూడా మీరే నిర్ణయించుకోవచ్చు, మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు అని టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉంది. సిక్స్త్ పే కమిషన్లో సిక్స్త్ పే కమిషన్ ఏం చేసింది అని అంటే, the Centre for Economic Studies and Policy Institute for Social and Economic బెంగళూరులో వీళ్ళు అసలు పెన్షనరీ బెనిఫిట్స్ ఎలా ఉండాలి, ఉండాలా, ఉంటే ఎంత ఉండాలి, ఎందుకు ఉండాలి, అసలు ఉండాల్సిన అవసరం ఉందా లేదా అన్న దాని మీద స్టడీ చేయమని సిక్స్త్ పే కమిషన్ ఈ ఇన్స్టిట్యూట్కి ఇచ్చింది. Centre for Economic and Social Studies Policy Making for Social and Economic Affairs, pensionary benefits ఉండాలా అక్కర్లేదా అని. వీళ్ళు కూడా ఏం చెప్పారు, టెర్మినల్ బెనిఫిట్స్ ఏవైతే ఇస్తున్నామో అదేం మనమేం ఫ్రీగా ఇవ్వటం లేదు, ప్రపంచవ్యాప్తంగా డిసైడ్ అయిన వ్యవహారాల మేరకే ఇవి ఇస్తున్నాము. అది వదిలేసి ఇదేదో భిక్షగా పారేస్తున్నారు అన్న అంశంగా తీసుకురావటం అనేది తప్పు. డిఫర్డ్ వేజ్ ఇది, it is not a ఒక భిక్షలాగా అడుగుతున్న వాళ్ళకి వేసే భిక్ష కాదు, ఇది డిఫర్డ్ వేజ్. వాళ్ళకి లివింగ్ వేజెస్ ఇవ్వకుండా తక్కువ జీతాలు క్యాలిక్యులేట్ చేసేటప్పుడే వీళ్ళకి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది అని మేము క్యాలిక్యులేట్ చేసి తగ్గించిస్తున్నాము. ఈ తగ్గింపు ఎందుకు చేశామనంటే పెన్షన్ ఇవ్వాల్సి వస్తుందని అని చెప్పారు. తర్వాత 1/1/76 నుంచి రావాల్సిన పెన్షనర్లకి బెనిఫిట్లు లేకపోతే పాత వాళ్ళకి పెంచాల్సిన అవసరం లేదు అన్న చర్చ వచ్చినప్పుడు కూడా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం డిఎస్ నకారా కేసులో కానీ, ఆల్ మణిపూర్ పెన్షనర్స్ అసోసియేషన్ కేసులో కానీ, ఎస్పిఎస్ వెయిన్ కేసులో కానీ రాజ్యాంగ ధర్మాసనాలు ఏం తీర్పిచ్చినాయి? Pension is not a bounty, వాళ్ళ హక్కది, వాళ్ళకి లివింగ్ వేజెస్ ఇవ్వకుండా తక్కువ ఇచ్చారు అని చెప్పి. ఇప్పుడేమనంటుంది ప్రభుత్వం?
అసలు అప్పనంగా మనం డబ్బులు ఇచ్చేసి పెన్షన్ స్కీమ్కి ఎంత డబ్బులు అవుతుందో ఖర్చు చెప్తుంది అని చెప్తున్నారు. అన్ఫండెడ్, అసలు డబ్బులు ఏమి ఇవ్వలేదు వీళ్ళు, వీళ్ళకి అప్పనంగా మనం ఇస్తున్నామనే అర్థం వచ్చేలాగా. నిజంగా వాళ్ళు ఆ అర్థంతో పెట్టారా లేదా కూడా మనకు తెలియదు. ఆ పదం మాత్రం వాడారు. ఇప్పుడేమంటున్నారు? అసలు ఎంప్లాయ్మెంటు వీళ్ళకి యూపీఎస్, ఎన్పిఎస్ ఎందుకు? ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే సిస్టమ్ మీద మీ రికమెండేషన్స్ ఇవ్వండి అని కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఉంది. వీళ్ళకి అప్పనంగా ఇస్తున్నాము అని 1-1-2004 తర్వాత వాళ్ళు ఎలాగైతే బాధపడుతున్నారో ఆ సిస్టమ్ కూడా బరువు అని ప్రభుత్వం భావించి ఇప్పుడు కొత్తగా ఏం చెప్తుంది? ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, ఇంక్రిమెంట్లు ఉండవు, జీతాల పెంపుదల ఉండదు, ఇంత జీతం ఇస్తావు, నువ్వు పనిచేయి 5 ఏళ్ళు, 5 ఏళ్ల తర్వాత 3 ఏళ్ళు, 3 ఏళ్ల తర్వాత నువ్వు వర్క్ లేదు, నువ్వు అవసరం లేదు. ఈ సిస్టమ్లు వచ్చినప్పుడు పెన్షన్ అనేది పెన్షనర్ల యొక్క హక్కు అని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.